Hi friends, welcome to Telugu Popular T V. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఈ అయోధ్యలో జరిగే బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి, అయోధ్య రామాలయం నిర్మాణ ప్రక్రియని ఆ గడియలు ముందుకు వచ్చినాయి. ఎందుకంటే జనవరి ఇరవై రెండవ తారీఖున ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా తిలకించడానికి, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా తిలకించడానికి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. దీని యొక్క ప్రాముఖ్యతను గురించి మనం తెలుసుకోవడానికి ప్రముఖ పండితులు భైరవమూర్తి గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం, ఆయన మాటల్లోనే విందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
చెప్పండి గురుగారు, ఏంటి అయోధ్యలో ఈ బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ, అయోధ్య రామ మందిరం ఒక ప్రశిష్టత ఏంటి, ఎలా చేస్తున్నారు, మీ పండితుల్లో ఏమనుకుంటున్నారు?
భక్త మహాజనులారా, పరమ పవిత్రమైన ఈ భారతదేశంలో మరి శ్రీమన్ శ్రీ మహావిష్ణువు ఆయా యుగాల్లో ఆయా అవతారాలు ఎత్తి భక్తులందరినీ కూడా కాపాడి దుష్టులను శిక్షించినటువంటి మహానుభావుడు. అట్లే అవతారాల్లో త్రేతాయుగంలో దశరథ మహారాజు కుమారుడైనటువంటి రామచంద్రమూర్తి రాముడిగా వెలిచాడు శ్రీమన్నారాయణమూర్తి. రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మానికి ప్రతిరూపమే రాముడు. అటువంటి రాముడు చక్కగా చిన్నతనం నుంచి కూడా తల్లిదండ్రుల యందు గురువుల యందు విశేషమైనటువంటి గౌరవము మర్యాద చూపుతూ చక్కగా విద్యను అభ్యసించి మరి చిన్నతనంలోనే విశ్వామిత్రుడు ఆచరించేటువంటి ఒక యాగాన్ని పరిరక్షించడానికి ఆ దశరథుని యొక్క ఆజ్ఞ మేరకు వెళ్ళి చక్కగా ఆ విశ్వామిత్రుని యొక్క యాగాన్ని రక్షించాటండి. అప్పుడు ఆ విశ్వామిత్రుడు అనేక అస్త్రాల్ని ఆయనకి ఉపదేశించాడు. ఆ యాగం పరిసమాప్తమైన తర్వాత జనక మహారాజు యొక్క కుమార్తె సీతాదేవి యొక్క వివాహ స్వయంవరానికి ఆ విశ్వామిత్రుడు రాముల వారిని తీసుకెళ్ళాటండి. అక్కడ శివధనస్సుని ఎక్కుపెట్టిన వారికి ఆ సీతాదేవిని ఇచ్చి వివాహం చేస్తానని చెప్పి జనక మహారాజు చెప్తే ఆ సీతాదేవి యొక్క ఆ స్వయంవరంలో విశ్వామిత్రుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా శ్రీరామచంద్రమూర్తి ఆ ధనుస్సుని ఎక్కుపెట్టేటప్పుడు పైపడా విరిగిపోయింది అది. అప్పుడు ఆ జనక మహారాజు ఆ దశరథ మహారాజుకి వర్తమానం చేసి ఆహ్వానించి చక్కగా ఆ సీతాదేవిని ఇచ్చి పరిణయం చేసేటండి రామచంద్రమూర్తికి. అటువంటి విధంగా ఆ సీతారాములు భార్యాభర్తలయ్యారు. ఆదర్శమైన దంపతుల వారు. అలాగే పితృవాక్య పరిపాలనకై పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేశాడు రామచంద్రమూర్తి. అనేక మంది దుష్టులను రాక్షసులను సంహరించాడు. అలాగే దుర్మార్గుడైనటువంటి రావణాసురుడు శివభక్తుడైనప్పటికీ కూడా పరదారాయందు అభిమాన కోరిక కలిగినటువంటి దొంగతనంగా సీతమ్మను అపహరించాడు. అటువంటి ఆ అపహరణ జరిగినప్పుడు రామలక్ష్మణులు ఆ సీతను వెతుకుంటూ సుగ్రీవునితో మైత్రి చేసి ఆ ఆంజనేయుని యొక్క ఇది చేత తిన్నగా ఆంజనేయుడు లంకా నగరానికి వెళ్ళాడు. సీతను జాడను చూశాడు. తర్వాత అక్కడ రాక్షసులందరినీ వధించాడు. తిన్నగా వచ్చి రామలక్ష్మణుడికి సీతాదేవి యొక్క జాడను చెప్పాడు. అప్పుడు రామలక్ష్మణుడు సుగ్రీవురాజు అందరూ కూడా సముద్రాన్ని దాటి ఆ రావణాసురుడిని వధించి సీతను తెచ్చుకున్నారు. ఆ విధంగా సీతారాముల యొక్క జీవితం అంతా కూడా మనకు ఆదర్శప్రాయం. ముఖ్యంగా భారతదేశంలో మరి ఇప్పుడు ప్రాచీన కాలంలో రామాలయము లేని గ్రామము లేదు.
Yes.
ఏ ఊరు వెళ్ళినా రామ మందిరం ఉండేది. అలాగే శ్రీరాముడు జన్మించినటువంటి చైత్రశుద్ధ నవమి సీతా శ్రీరామ జననం కాబట్టి ఆ రోజున శ్రీరామ నవమి కళ్యాణ మహోత్సవాలు ఊరు ఊరా కూడా చేసేవారు. ఇప్పటికీ కూడా భద్రాచలంలో రామచంద్రమూర్తి యొక్క విగ్రహం ఉందని అక్కడ సీతారామ కళ్యాణం చేస్తూ ఉంటారు మహత్తరంగా. కాబట్టి మహాజనులారా, రాముడు ఆయన ధర్మానికి ప్రతిరూపం. ఈ రోజున అయోధ్యలో రేపు శోభకృన్నామ సంవత్సరం శుద్ధ ఆ ద్వాదశి సోమవారం రోజున బాలరాముడి యొక్క ప్రతిష్ఠ జరుగుతుంది. ప్రపంచంలో కని విని ఎరుగునటువంటి రీతిలో ఈ ఈ ఆలయాన్ని రేపు సోమవారం నాడు ప్రతిష్ఠ చేస్తున్నారు. మరి అనేక లక్షల మంది పెడుతున్నారు. అయితే కొన్ని ప్రయాణ సాధనాల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వారు ఏం చెప్తున్నారంటే కమిటీ వారు చక్కగా టీవీలో చూడండి, అక్కడ జరిగేటువంటి విషయం అంతా కూడా చూడండి. రెండవది, మీ ఇంట్లో మీరు రామచంద్రమూర్తిని యొక్క పూజ చేసుకోండి చక్కగా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామనామాన్ని చక్కగా స్మరించండి. ఇప్పుడంటే కాలం మారింది కానీ పూర్వకాలంలో ఏదైనా వినకూడని మాట వింటే రామ రామ అంటూ ఉండేవారు మన పెద్దలందరూ కూడా. అంటే రామనామాన్ని స్మరించినట్లయితే సకల పాపం అనేది కూడా విముక్తి పొందుతామని చెప్పి పెద్దల సూక్తి. కాబట్టి మహాజనులారా, అయోధ్యలో జరిగేటువంటి ఈ రామ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చక్కగా మీరందరూ కూడా టీవీలో చూడండి. ప్రతి ఇంట్లోనూ కూడా దీపారాధన చేసి ఆ రామనామ రామమూర్తి రామచంద్రమూర్తి యొక్క పూజ చేయండి. అలాగే సాయంకాలం చక్కగా దీపాలు అలంకరణ చేసి ప్రతి ఇంటా కూడా ఆ రామనామం మారుమ్రోగేటట్టుగా అందరూ కూర్చుని రామనామం చేయండి అందరూ కూడా. మరి ఇంతకన్నా గొప్పదైనటువంటి ఇంకోటి ఏం లేదు. తప్పనిసరిగా ప్రతి వారు కూడా రేపు సోమవారం నాడు చక్కగా ఉదయం పదకొండు గంటలు ఆ ప్రాంతానికే పూర్తి చేసుకోండి అందరూ కూడా. అక్కడి నుంచి శ్రీరామ జై రామ జై జై రామ ప్రతి ఇంట్లోనూ కూడా పిల్లలకు కూడా చెప్పండి, శ్రీరామ జై రామ జై జయ రామ అనే నామాన్ని మారుమ్రోగాలి.
ప్రపంచం అంతా, భారతదేశం అంతా కూడా. కేవలం భారతదేశమే కాదు, ప్రపంచంలో ఎన్నో దేశాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా నిర్వర్తిస్తున్నారు. మరి అందరూ కూడా రామనామాన్ని జపించి ఆ సీతారాముడి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందుదాం. మరి భారత ప్రపంచంలో భారతదేశానికి ఉన్నటువంటి ఆ విలువ, ఆ గౌరవము చాటి చెప్పాలి మనం అందరం కూడా. ఎందుకంటే హరిశ్చంద్ర లాంటి వాడు పరిపాలన చేసేటువంటి భూమి భూమి ఇది, శిబి చక్రవర్తి లాంటి చక్రవర్తి పరిపాలన పుణ్యభూమి ఇది, సామాన్యమైనది కాదు. అలాగే రాము రాముడు పరిపాలించిన కాలం కూడా ధర్మానికి ప్రతిరూపం ఎవరు అంటే రాముడే. అంచేత మహాజనులారా, ఇంత పవిత్రమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా భ భజన చేయండి, చక్కగా రామ భజన చేయండి. అలాగే మీకు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు నూట ఎనిమిది సార్లు శ్రీరామ జయ రామ జయ జయ రామ ప్రతి వాళ్ళు కూడా ఇంట్లో నూట ఎనిమిది సార్లు చేయండి ఇది. తర్వాత అందరూ కూడా అక్కడ ఆ మందిరం తూర్పు పడమరలు మూడు వందల ఎనభై అడుగులు, వెడల్పు రెండు వందల యాభై అడుగులతోటి, ఎత్తు నూట అరవై ఒక్క అడుగులతోటి రామ మందిరాన్ని కట్టు కట్టున్నారు. ఇగో ఇందులో చూపించిన చిత్రం అంతా కూడా అయోధ్యలో కట్టేటువంటి ఆ మందిరాన్ని మీకు ఇక్కడ చూపిస్తున్నాను నేను. అందరూ కూడా చూసి ఆనందించండి. తర్వాత మూడు అంతస్తుల మందిరం ఇది. ఒక్కో అంతస్తుకి ఇరవై అడుగులు ఎత్తు, మొత్తం మూడు వందల తొంభై రెండు స్తంభాలు, నలభై నాలుగు ద్వారాలు ఉంటాయి. కింద అంతస్తులోనేమో గర్భగుడిలో భగవాన్ బాలరాముడి యొక్క విగ్రహము, మొదటి అంతస్తు గర్భగుడిలో శ్రీరామ దర్బారు ఉంటాయి. సీతారామ లక్ష్మణ భర్త శత్రుఘ్న హనుమాన్ సైతం విగ్రహాలు ఉంటాయి అక్కడ. తర్వాత మొత్తం ఐదు మండపాలు ఉంటాయి. అవి నృత్య మండపం, రంగమండపం, సభా మండపం, ప్రార్థనా మండపం, సంగీత మండపం. స్తంభాలు మరియు గోడలపై దేవీ దేవతల వివిధ రూపాలు ఉంటాయి. ఆలయ ప్రవేశం తూర్పు వైపు సింహద్వారం నుండి ముప్పై రెండు మెట్లు, పదహారు అడుగుల పదహారు పాయింట్ ఐదు అడుగులు ఎత్తు ఎక్కి దేవాలయ ప్రవేశం చేయాలి. దివ్యాంగులు, వృద్ధుల కోసం ర్యాంపులు మరియు లిఫ్టులు ఏర్పాటు చేశారు. అలాగే నలువైపులా దీర్ఘచతురస్రాకార ప్రహారీ గోడ పొడవు ఏడు వందల ముప్పై రెండు మీటర్లు, వెడల్పు నాలుగు పాయింట్ రెండు ఐదు మీటర్లు. ప్రహారీ గోడకు నాలుగు మూలల్లో నాలుగు ఆలయాలు, సూర్యాలయం, శివాలయం, గణపతి ఆలయం, భగవతీ దేవాలయం ఉన్నాయి. అలాగే ప్రహారీ గోడకు దక్షిణ వైపున హనుమంతుని ఆలయం మరియు ఉత్తర వైపు అన్నపూర్ణామాత ఆలయం ఉంటాయి. మందిరం యొక్క దక్షిణ భాగంలో పురాణ కాలంలో సీతాకూపం ఉంటుంది, సీతమ్మవారు ఉపయోగించిన బావి. శ్రీరామ జన్మభూమి మందిర పరిసరాల్లో నిర్మాణం చేయబోయే మందిరాలు మహర్షి వాల్మీకి, మహర్షి వశిష్ఠ, మహర్షి విశ్వామిత్ర, మహర్షి అగస్త్య, నిషాదరాజు గుహుడు, శబరిమాత మరియు అహల్యాదేవి వారి ఆలయాలు ప్రతిపాదనలో ఉన్నాయి. నైరుతి భాగంలో నవరత్న కుబేరగుట్టపై ఉన్న శివాలయ జీర్ణోద్ధరణ చేయబడుతుంది. మరియు రామభక్తులు జటాయువు విగ్రహం నిర్మింపబడుతున్నది. కాబట్టి భక్త మహాజనులారా, ప్రతి వారు కూడా రేపు సోమవారం నాడు మన టీవీల్లో వచ్చేటటువంటి ఆ కార్యక్రమాలను అందరూ కూడా చూడండి, తోరణాలు కట్టండి, ప్రతి గుమ్మానికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టండి, మామిడి తోరణాలు కట్టండి, జయ జయనాదాలు చేయండి, చక్కగా వాళ్ళందరూ కూడా భజన చేయండి సంతోషంగా. ప్రతి ఇంట దేవాలయం రాముడి యొక్క దేవాలయంలో ఉండాలి ప్రతి ఇల్లు కూడా. ఆ విధంగా మీరందరూ చేసి భారతదేశాన్ని పుణ్యభూమిగా, కర్మభూమిగా మీరందరూ కూడా ప్రోత్సహించాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ,
ఏం లేదు గురుగారు, ఇప్పుడు ఐదు వందల సంవత్సరాల నాటి కళ, అప్పుడు ఏదైతే మందిరాన్ని కూల్చేసి ఆ మసీదు కట్టారని ఏవో మనం వింటున్నాం ఇవన్నీ. అసలు అయోధ్యలో ఆ రాముడి నడయాడిన నేల అని అంటున్నారు, అది ఎంతవరకు నిజం? ఈ విమర్శలు ఎంతవరకు నిజం? ఈ విమర్శలన్నిటికి ఏం చెప్తారు మీరు?
మన ప్రాచీన కాలంలో అనేక మంది రాజులు పరిపాలించారు, అనేక వంశాల రాజులు. ఆయా రాజులు వాళ్ళు ఏం చేశారంటే ఆయా యుగాల్లో ఉన్నటువంటి దైవాలకి మందిరాలు కట్టించారు. అలాగే అయోధ్యలో కూడా ఆనాడు చక్కని దేవాలయం కట్టారు. దాన్నే ఆధారంగా తీసుకుని ఇవాళ కొన్ని కోట్లు కోట్లు ఖర్చు పెట్టి చక్కగా అపూర్వమైనటువంటి అయోధ్యలో మందిరం కట్టి రామప్రతిష్ఠ చేస్తున్నారు. మనకి తిరుపతి లేదా, శ్రీశైలం లేదా, భద్రాచలం లేదా, అహోబిలం లేదా, ఎన్నున్నాయి మనకి క్షేత్రాలు? భారతదేశం అంతా కూడా క్షేత్రాలే.
అవును.
అలాగే కాశీలో కూడా ఇవాళ రామ మందిరం ఏర్పాటు చేశారు అక్కడ. అంచేతను ఎక్కడెక్కడ చూసినా అక్కడ రాముడే ఉంటాడు. అంచేత రాముడు లేనటువంటి గ్రామం లేదు ఇవాళ. అంచేతను మహాజనులారా ప్రోత్సహించండి. అలాగే ప్రతి గ్రామంలో ఉండేటువంటి ఆలయాల్ని మీరు పునరుద్ధరించి.